నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలం ముత్తాపురం గ్రామ పంచాయతీ పెద్దతోగు గ్రామంలో గ్రామస్తులు ఓటు బహిష్కరణ ఇచ్చారు. గత 50 సంవత్సరాల నుండి ఈ గ్రామంలో నివసిస్తున్నాను. మాకు రోడ్డు సౌకర్యంగానీ నీటి సౌకర్యంగానీ లేవు. ఓటు వేయడానికి 16 కిలోమీటర్లు దూరం వెళ్లాల్సి వస్తుంది. ఒక ఆటో సౌకర్యం గానీ బస్సు సౌకర్యం గానీ లేవు. అందుకని గ్రామస్తులు ఈసారి ఓటు బహిష్కరించారు. 120 మంది ఓటర్లు బహిష్కరించారు. అది తెలుసుకుని మండల ఎంఆర్ఓ ఎం ఇమానీలు, MPDO Satyanarayana, CI Ravinder, MPP Mukti Satyam అధికారులు బహిష్కరణ స్థలానికి వెళ్లి తమ డిమాండ్లను పై అధికారులకు తీసుకెళ్తామని హామీ ఇచ్చారు. ఓటు వేయకపోతే చట్ట విరుద్ధమని అవగాహన కల్పించి ఓటు వేసే ప్రదేశాలకు తీసుకెళ్లారు.
ఇక్కడ ఇట్లా ఏ రోడ్డు ఉంటే పెద్ద రోడ్డు అని దాగుతూ రోడ్డు రెండు ఇంపార్టెంట్ నీడని చెప్పి రాసి పంపితే మళ్ళీ ఎస్పీఆర్ కూడా మన ఏది కన్సర్న్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి పంపిస్తామని చెప్పారు. ఈ మధ్య ఒక 2 నెలల కింద సార్ వచ్చింది ఎస్పీఆర్.
ఇంతవరకు జరగకపోవడం ఏంటి సార్?
అరే ఫారెస్ట్ క్లియరెన్స్ అనేది కొంత
ఇప్పుడు ఫారెస్ట్ వాళ్ళు కూడా
వేరే చేతులు లోకల్ చేతులు
ఫారెస్ట్ వాళ్ళతో మేము మాట్లాడతాం కదా సార్. మాకు రోడ్డు వాళ్ళు
ఇక్కడ ఫారెస్ట్ వాళ్ళు కాదు కదా,
వాళ్ళు కూడా నడుస్తారుగా.
సెంట్రల్ గవర్నమెంట్
మా తమ్ముడు, అదే మా తమ్ముడు కూడా వస్తే ఎంపీపీ గారు సార్, మేమైతే వెయ్యం ఓటాను. మా తమ్ముడు అయితే ఏమి
సార్ దృష్టిలో కూడా ఉన్నది సార్. ఎందుకు చేంజ్ కాలేదని అడిగితే అది ఈఆర్ఓ.
ఇప్పుడు కూడా సార్ దృష్టికి పోతుంది ఇది. ఆల్రెడీ మన ప్రెస్ వాళ్ళు కూడా వచ్చారు.
పోవాలనే సార్ ఈ బహిష్కరణ చేసేది ఓటు.
సరే, ఇప్పుడు కూడా సార్ దృష్టికి పోతుంది. ఓకేనా
సార్?
ఈ యొక్క పెద్దతోగు గ్రామంలో మేము ఈరోజు ఈ యొక్క ఎలక్షన్ డ్యూటీ సందర్భంగా ఈరోజు ఈ యొక్క రోడ్డు విషయంలో వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు గ్రామస్తులు. ముత్తాపురం నుండి ఒక పెద్దతోగు వరకు రోడ్డు వేయడానికి మేము పై అధికారుల దృష్టి తీసుకువెళ్ళి ఒకటి ఇది రోడ్డును దీనికి మేము ప్రయత్నం చేస్తాము. అలాగే ఇక్కడ కొంత ఓట్లు ఉన్నాయి, అవి కూడా ఇక్కడికే పోలింగ్ ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్ పెట్టాం కాబట్టి ఆ యొక్క ఓట్లను గుండాలలో ఓట్లను ఇక్కడికి షిఫ్ట్ చేపిస్తాం. ఈ రెండు దృష్టి తీసుకోపోదామని నేను గ్రామస్తులకు చెప్తున్నాను.
ఈరోజు ఎలక్షన్ సందర్భంగా వీళ్ళ సమస్యను మా దృష్టికి, ఎంఆర్ఓ గారి దృష్టికి, ఎంపీడీఓ గారి దృష్టికి తీసుకొచ్చారు. వీళ్ళకి మెయిన్ ముత్తాపురం టు పెద్దతోగు 6 km ఉంటుంది. ఈ రోడ్డు శాంక్షన్ కాక కొంచెం ఇబ్బంది పడుతున్నారు వీళ్ళు. ఈరోజు ఈ సమస్యను మా దృష్టికి తీసుకొస్తే మేము ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళి తొందరగా సాల్వ్ అయ్యేటట్టు చేస్తాము.
అదేవిధంగా ఇక్కడ ఏదైతే 80 ఓట్లు ఉన్నాయి, ఇక్కడ 21 ఓట్స్ ఇక్కడ ఉన్నాయి. ఇంకా 60 ఓట్స్ వీళ్ళు గుండాల పోయి వేయాల్సి వస్తుంది. దాన్ని కూడా మేము నెక్స్ట్ టైం కల్లా ఇక్కడే వాళ్ళు ఇక్కడే ఓటు వేసే విధంగా కృషి చేస్తాం. దాన్ని పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి సమస్యను త్వరలో సాల్వ్ అయ్యేటట్టు చూస్తాం.
ఈరోజు పెద్దతోగు హ్యాబిటేషన్లో గ్రామస్తులు పోలింగ్ కేంద్రం తమకు సుదూర ప్రాంతంలో ఉందని, అదేవిధంగా తమకు రోడ్డు కావాలని నిరసన వ్యక్తం చేశారు. ఇటు రెండు సందర్భాలను పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వచ్చే ఎలక్షన్ నాటికి మీ ఓట్లు మొత్తం ఇక్కడే ఉంచే విధంగా, పెద్దతోగుకు వచ్చే విధంగా, అట్లానే మీకు రోడ్డు కూడా నిర్మాణం చేయించే విధంగా చర్యలు తీసుకుంటాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి TV999 news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel TV999 Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.